అందరికీ నమస్తే అండి. మా షాప్ వచ్చేప్పటికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 107 అండి. ఆరాధ్య ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ 107 అండి. ఇవాళ అయితే మీ ముందుకి మీనా కాటన్ వర్క్ అండి. ఇదిగోండి లోగో అక్కడే ఉందండి. Original Meena cotton work.
Okay
ఇవాళ వర్క్తో మీ ముందుకు వచ్చేసానండి. Any 2 pieces, any 3 pieces, any 4 pieces only 699 rupees అండి. 699 రూపాయలకి మనం ఇవాళ ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. 1 or 2 days అండి, ఎక్కువ రోజులు అయితే ఉండదండి ఈ ఆఫర్, అది మాత్రం గుర్తుంచుకోండి. 1000 ప్లస్ మీనా వర్క్ అండి. మామూలుగా శారీయే 550 650 నడుస్తుంది. మనం 699లో ఫుల్ వర్క్ ఇచ్చేస్తున్నామండి.
okay
ఎవ్వరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనకి ఆఫర్లో రేట్లో వచ్చింది, మనం అట్లానే ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. అదొకటి మాత్రం గమనించండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ మీనా కాటన్ అండి. ఇదిగోండి బ్రాండ్ లోగో కూడా మీకు కనపడుతుంది. మీనా విత్ వర్క్ వస్తుందండి, ఏది ఉండదండి. డిజైనర్ పీసులు వస్తాయండి, ఏ వన్ వన్ డిజైన్ పీసులు వస్తాయండి, ప్రతిదీ డిజైన్ పీసులు.
ఓకే. సో మన అడ్రస్ వచ్చేసరికి స్వామి,
మన అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 107 సిటీ మార్కెట్ అండి.
ఓకే
వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్, గుంటూరులో ఉంటుందండి ఈ షాపు. గేట్ నెంబర్ 1లోకి వస్తే నాలుగో షాపేనండి, మీరు ఎటు ఎతకక్కర్లేదు. వాసవి పక్కనే సిటీ మార్కెట్ అండి.
ఓకే. సో మనకు చూసుకుంటే ఈరోజు మీనా కాటన్లో 2 శారీస్ స్వామి.
ఇవాళ Full sari with blouse work,
Okay. So మనకి వర్క్ చూసుకుంటే వర్క్ అనేది కూడా థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుందండి. సో మీనా కాటన్ ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది.
ఫుల్ cotton అండి. ఇదిగోండి ఇవన్నీ హై రేంజ్ పీసులు స్వామి, ఎందుకంటే మీనాలో మిక్స్ ఇది. పర్టికులర్గా చెప్పాలంటే ఇది మిక్స్. ఎనీ వన్ మీకు మీనా కాస్ట్ 900 నుంచి స్టార్ట్ అవుతుందండి వర్క్ అనేది.
ఓకే
మనం ఇవాళ ఆఫర్లో ఆ కంపెనీలో మొత్తం కొనుక్కున్నాం కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం ప్రైస్. ఇదిగోండి ప్రతి ఒక్క శారీకి ఇదిగోండి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. నేను మీకు వైట్ అని కాదండి,
ఓకే. ఉంటే ఎనీ 2 స్వామి.
ఎనీ 3 ఎనీ 4 అండి.
ఓకే.
నాకు పర్టికులర్గా ఇదే కలర్ కావాలి అని మాత్రం ఎవ్వరు దయచేసి అడగద్దండి, ఎందుకంటే అండి స్టాక్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇదిగోండి మనం 699కి ఈ రేటుకి ఈ స్టాకు అనేది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి, అది మాత్రం గుర్తుంచుకోండి.
సింగిల్ పీసెస్ స్వామి? 6.
సింగిల్ పీస్ కాదండి, ఒక్కొక్క పీసు 699 రూపాయలు. కాకపోతే ఎనీ 2 3 4 సింగిల్ పీస్కి కాల్ చేయొద్దు దయచేసి.
ఓకే
2 కావాలా, 3 కావాలా, 4 కావాలా, లేదు బాక్స్ కావాలి అమ్ముకోవటానికి. అది నేను మీకు ఒకటే చెప్తున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. చాలా బాగుంటుందండి. ఇవాళ పార్సిల్స్ వచ్చినాయి, అందుకని వెంటనే హోల్సేల్ వీడియో పెట్టేస్తున్నాను.
ఓకే. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేద్దాం స్వామి.
ఓపెన్ చేస్తాను. థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇదిగోండి
శారీ మొత్తం కూడా మనకి చూసుకుంటే జెర్రీ అంచు అనేది వస్తుందండి. శారీ మొత్తంలో కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందనమాట.
ఇదిగో బ్లౌజ్ కూడా
ఓకే. బ్లౌజ్ కూడా మనకి మీనా కాటన్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. మీకు క్లారిటీగా చూసుకోండి.
డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది.
బ్లౌజ్లో కానివ్వండి, ఇక్కడ మనకి పేపర్ వచ్చింది కదా, పేపర్ మీద కానివ్వండి మీనా అని ఉంటుందన్నమాట. 100% మీనా కాటన్ అనమాట. మీకు వచ్చేసరికి ప్రైస్ చూసుకుంటే 699 అయితే పడుతుంది. ఒకటైతే సింగిల్కి కాల్ చేయకండి, మినిమం 2 నుంచి 5 శారీస్ 10 శారీస్ కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అండ్ మన లేదు చుట్టుపక్కల ఉన్న నియర్ బై ఉన్న వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ మీకు డిజైన్స్ కానివ్వండి, అంటే ఒక మ్యాక్సిమం ఎక్కువ చూపించలేరు కాబట్టి మీకు క్యాటలాగ్లో చాలా మనకి ఇప్పుడు ఇది ఎంత స్టాక్ ఉంది స్వామి?
ప్రజెంట్ అయితే 5 పార్సిల్స్ ఉన్నాయి.
5 బాక్సులు
ఆల్రెడీ ఒక 2 బాక్సెస్ బుక్ అయిపోయినాయి.
ఓకే. సో ఈ వర్క్ చాలా బాగుందన్నమాట.
మనం ఆల్రెడీ మన కస్టమర్లు ఫోన్లు చేస్తాను ఉంటారు కదా.
నిజంగా ఈ వర్క్ చూసుకుంటే మనకి 1000 రూపీస్ అబోవ్ ఉంటుందండి. బట్ మనకి ఈరోజు మిక్స్లో వచ్చింది కాబట్టి కేవలం చూసుకుంటే మీనా కాటన్ ఈరోజు 699 రూపీస్కే అందుతుంది అనమాట. సో పల్లో చూసారు కదా ఎంత గ్రాండ్గా వచ్చిందో. అండ్ లేస్ చూడండి, లేస్ కూడా చాలా బాగా వచ్చింది. టజిల్స్ వచ్చినాయి మనకి మార్కెట్లో. ఈ టజిల్సే ఎంత ఉంటుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎనీ 2 శారీస్ తీసుకోవాలండి. ఒక శారీకి అయితే ఈచ్ వన్ శారీకి అయితే కాల్ చేయొద్దు. 2 శారీస్ తీసుకుంటే మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. చుట్టుపక్కల ఉన్న షాప్కి ఇచ్చండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి అనమాట.
బాక్స్కి వచ్చేప్పటికి 24 శారీస్ వస్తాయండి. ఎనీ 10 పీసు 20 పీసు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్లో ఉందండి. ఎవరు ఇవ్వలేని రేటు నేను ఇస్తున్నాను, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎనీ బాక్స్ కావాలా చెప్పండి, ఫోన్ చేయండి. స్క్రీన్ మీద 2 నెంబర్లు రన్ అవుతున్నాయి. అట్లానే మన దగ్గర సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్నీ దొరుకుతాయండి. కావాలనుకున్న వాళ్ళైతే మన షాప్ని విజిట్ చేయండి. మీకు 160 రూపాయల దగ్గర నుంచి మొదలుకొని 950 రూపాయల దాకా మన దగ్గర ఐటమ్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క క్యాట్లాగు మన దగ్గర ఉంటుందండి. సూరత్ రేట్కే మీకు గుంటూరులో నేను ఇస్తానండి. మీరు ఎటు చూడాల్సిన పని లేదు. ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి. ఆరాధ్య ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 107, Guntur సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు.
ఓకే. ఉంటే ఎనీ 2 స్వామి?
ఎనీ 3 ఎనీ 4 అండి.
ఓకే.
నాకు పర్టికులర్గా ఇదే కలర్ కావాలి అని మాత్రం ఎవ్వరు దయచేసి అడగద్దండి. ఎందుకంటే అండి స్టాక్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇదిగోండి మనం 699కి ఈ రేటుకి ఈ స్టాకు అనేది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. అది మాత్రం గుర్తుంచుకోండి.
సింగిల్ పీసెస్ స్వామి? 6.
సింగిల్ పీస్ కాదండి, ఒక్కొక్క పీసు 699 రూపాయలు. కాకపోతే ఎనీ 2 3 4 సింగిల్ పీస్కి కాల్ చేయొద్దు దయచేసి.
ఓకే.
2 కావాలా, 3 కావాలా, 4 కావాలా, లేదు బాక్స్ కావాలి అమ్ముకోవడానికి. అది నేను మీకు ఒకటే చెప్తున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. చాలా బాగుంటుందండి. ఇవాళ పార్సిల్స్ వచ్చినాయి, అందుకని వెంటనే హోల్సేల్ వీడియో పెట్టేస్తున్నాను.
ఓకే. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేద్దాం స్వామి.
ఓపెన్ చేస్తాను. థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇదిగోండి,
శారీ మొత్తం కూడా మనకి చూసుకుంటే జెర్రీ అంచు అనేది వస్తుందండి. శారీ మొత్తంలో కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందనమాట.
ఇదిగో బ్లౌజ్ కూడా
ఓకే. బ్లౌజ్ కూడా మనకి మీనా కాటన్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
డిఫరెంట్ వచ్చింది.
మీకు క్లారిటీగా చూసుకోండి. బ్లౌజ్లో కానివ్వండి, ఇక్కడ మనకి పేపర్ వచ్చింది కదా, పేపర్ మీద కానివ్వండి మీనా అని ఉంటుందన్నమాట. 100% మీనా కాటన్ అనమాట. మీకు వచ్చేసరికి ప్రైస్ చూసుకుంటే 699 అయితే పడుతుంది. ఒకటైతే సింగిల్కి కాల్ చేయకండి, మినిమం 2 నుంచి 5 శారీస్ 10 శారీస్ కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అండ్ మన లేదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నియర్ బై ఉన్న వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ మీకు డిజైన్స్ కానివ్వండి, అంటే ఒక మ్యాక్సిమం ఎక్కువ చూపించలేరు కాబట్టి మీకు క్యాటలాగ్లో చాలా మనకి ఇప్పుడు ఇది ఎంత స్టాక్ ఉంది స్వామి?
ప్రజెంట్ అయితే 5 పార్సిల్స్ ఉన్నాయి.
5 బాక్సులు.
ఆల్రెడీ ఒక 2 బాక్సెస్ బుక్ అయిపోయినాయి. మనం ఆల్రెడీ మన కస్టమర్లు ఫోన్లు చేస్తాను ఉంటారు కదా.
ఓకే, సో ఈ వర్క్ చాలా బాగుందన్నమాట. నిజంగా ఈ వర్క్ చూసుకుంటే మనకి 1000 రూపీస్ అబోవ్ ఉంటుందండి. బట్ మనకి ఈరోజు మిక్స్లో వచ్చింది కాబట్టి కేవలం చూసుకుంటే మీనా కాటన్ ఈరోజు 699 రూపీస్కే అందుతుంది అనమాట. సో పల్లో చూసారు కదా ఎంత గ్రాండ్గా వచ్చిందో. అండ్ లేస్ చూడండి, లేస్ కూడా చాలా బాగా వచ్చింది. టజిల్స్ వచ్చినాయి మనకి మార్కెట్లో. ఈ టజిల్సే ఎంత ఉంటుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎనీ 2 శారీస్ తీసుకోవాలండి. ఒక శారీకి అయితే ఈచ్ వన్ శారీకి అయితే కాల్ చేయొద్దు. 2 శారీస్ తీసుకుంటే మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. చుట్టుపక్కల ఉన్న షాప్కి ఇచ్చండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి అనమాట.
బాక్స్కి వచ్చేప్పటికి 24 శారీస్ వస్తాయండి. ఎనీ 10 పీసు 20 పీసు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్లో ఉందండి. ఎవరు ఇవ్వలేని రేటు నేను ఇస్తున్నాను, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎనీ బాక్స్ కావాలా చెప్పండి, ఫోన్ చేయండి. స్క్రీన్ మీద 2 నెంబర్లు రన్ అవుతున్నాయి. అట్లానే మన దగ్గర సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్నీ దొరుకుతాయండి. కావాలనుకున్న వాళ్ళైతే మన షాప్ని విజిట్ చేయండి. మీకు 160 రూపాయల దగ్గర నుంచి మొదలుకొని 950 రూపాయల దాకా మన దగ్గర ఐటమ్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క క్యాట్లాగు మన దగ్గర ఉంటుందండి. సూరత్ రేట్కే మీకు గుంటూరులో నేను ఇస్తానండి. మీరు ఎటు చూడాల్సిన పని లేదు. ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి. ఆరాధ్య ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 107, Guntur సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు.
ఓకే.